అందరూ కూడా పూజకి వెళ్ళేటప్పుడు నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆడపిల్లలు అలాగే మహిళలు పూజలకి వెళ్ళేటప్పుడు చాలా మంది జుట్టుని విరబోసుకుంటున్నారు. ఇంత చిన్న జుట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద జుట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా జుట్టు ఇరబోసుకొని ఒక చిన్న క్లిప్పో లేకపోతే పిన్నులో పెట్టేసుకుని అంత పెద్ద జుట్టును విరబోసుకుని తమ యొక్క అందం కనిపించాలి, తాము హైలైట్ అవ్వాలి అని అక్కడికి వస్తున్నారు. దాని వల్ల వచ్చేటటువంటి అనర్థము రియాలిటీగా చెప్తాను. మీరు అంత పెద్ద జుట్టుని విరబోసుకుని రావడం వల్ల ఆ జుట్టు ఏమవుతుందంటే రాలి కింద పడిపోతుంది. కింద పడిపోయినటువంటి ఆ జుట్టు ఏదైతే ఉందో, ఎందుకంటే మీరు కుర్చీల్లో కూర్చుంటారు, ఇలా అనుకొని ముందుకు జరుగుతారు, లేకపోతే నడుస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, ఇది వస్తూ ఉంటది. జుట్టు రాలిపోయి నేల మీద పడినటువంటి జుట్టు ఏమవుతుంది ఎవరైనా గమనించారా? ఈ రాలినటువంటి జుట్టు, ఈ కుర్చీలకో వీటిలకో అతుక్కున్నటువంటి జుట్టు, కింద నేల మీద రాలి పడినటువంటి జుట్టు అక్కడ ఉన్నటువంటి గాలికి కొట్టుకొని మనం అమ్మవారికి పెట్టినటువంటి ప్రసాదాల మీదకి వస్తుందని ఎవరికైనా తెలుసా?